హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీ suryainfo3 channel స్వాగతం. మీ ముందుకు మరికొత్త న్యూస్తో అయితే మేము ముందు రావడం జరిగిందండి. ప్రజెంట్ ఏంటంటే చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే కరెంటు బిల్స్ ఎలా పే చేయాలి, అది ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్లో ఒకటి, అలాగే తెలంగాణలో బిల్స్ ఎలా పే చేయాలి, ఏ విధంగా పే చేయాలి అనేది అయితే మాత్రం మీకు చెప్పడం జరుగుతుందండి. చాలామంది అయితే క్వశ్చన్స్ అడుగుతున్నారు, వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ప్రజెంట్ ఏంటంటే ఆర్బీఐ గైడ్లైన్స్ పరంగా అయితే ఫోన్పే, గూగుల్ పే, అమెజాన్, పేటిఎం ఇలా చాలా అప్లికేషన్స్లో అయితే మొత్తం బిల్స్ అనేది మొత్తం ఆగిపోవడం అయితే జరిగింది, ఎలక్ట్రిసిటీ బిల్స్. కానీ చాలా ఈజీగా అయితే మనం బిల్ పే చేసుకోవచ్చు. అది ఏ విధంగా పే చేయాలి ఏంటనేది మీకు పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మీకు ప్రజెంట్ అయితే మాత్రం ఏపీలో బిల్స్ ఎలా పే చేయాలి ఏంటనేది మాత్రం ఫస్ట్ ఇన్ఫర్మేషన్ జరుగుతుంది. సెకండ్ దాని తర్వాత తెలంగాణ బిల్స్ ఎలా పే చేయాలి ఏంటనేది కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు వీడియో ద్వారా మీకు చూపెట్టడం జరుగుతుందండి. మీకు ఈ వీడియోని అయితే కొంచెం నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ మొబైల్స్లో బిల్ పేమెంట్ ఎలా చేయాలనేది అయితే చూపెడుతున్నాను. ప్రజెంట్ ఏపీ బిల్స్ అయితే ఎలా పేమెంట్ చేయాలి అనేది ప్రజెంట్ అయితే మీకు మీ ఫోన్లో అయితే ప్లే స్టోర్ అనేది అప్లికేషన్ అయితే ఉంటుంది, అది క్లిక్ చేయండి. చూడండి, మీ ప్లే స్టోర్ అయితే ఇంటర్ఫేస్ అయితే ఎలా అయితే వచ్చింది. ఇంటర్ఫేస్ ఇది వచ్చిన తర్వాత మీరు ఇక్కడ టైప్ చేయాల్సింది AP EPDCL అనేది టైప్ చేయండి. ప్రజెంట్ మన ఏపీలో కరెంట్ బిల్స్ ఎవరైనా పే చేయాలనుకుంటే మన ఈస్ట్ పవర్ సొల్యూషన్ మొత్తం దానికి సంబంధించింది AP EPDCL అనేది టైప్ చేయండి. టైప్ చేసి సెర్చ్ కొట్టగానే మీకు ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది చూడండి. ఇక్కడ ఈస్టర్న్ పవర్, ఇదిగో ఇది చూడండి, ప్రజెంట్ పైది కాదు, ఈస్టర్న్ పవర్ ఏదైతే కనిపిస్తుందో అప్లికేషన్ ఈ మార్క్ ఇది అనేది నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఓపెన్ అని చూపెడుతుంది. మీరు ఇన్స్టాల్ చేసుకోవాలంటే ఇన్స్టాల్ చేయండి, విత్ ఇన్ సెకండ్స్లోనే ఇన్స్టాల్ అవుతుంది. ఇది చేసిన తర్వాత ఓపెన్ అనేది క్లిక్ చేయండి. ఇది ఓపెన్ అని క్లిక్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ప్రజెంట్ ఏంటంటే నేను ఆల్రెడీ లాగిన్ చేశాను, మీకు లాగౌట్ చేసి మళ్ళీ లాగిన్ చేస్తాను. మీకు చూడండి, ప్రజెంట్ అయితే లాగిన్ అనేది ఒకటి ఆప్షన్ అయితే వచ్చింది, ఇంకోటి క్విక్ పే అనేది ఆప్షన్ అయితే వచ్చింది. ప్రజెంట్ క్విక్ పే అనేది ఆప్షన్ ఏంటంటే డైరెక్ట్ సర్వీస్ నెంబర్ అనేది ఎంటర్ చేయమని అడుగుతుంది. ప్రజెంట్ మీ సర్వీస్ నెంబర్ మీకు కరెంట్ బిల్లు మీద ఏదైతే 16 డిజిట్స్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇందులో నేనైతే ఎంటర్ చేశానండి, జస్ట్ సర్వీస్ నెంబర్ అదిని. పైన ఇక్కడ చూసారు కదా, నేము డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేసినాయి కంప్లీట్గా. బిల్ అమౌంట్ ఎంత అనేది, మీరు బిల్ పేమెంట్ అనేది ఆటోమేటిక్గా పే చేయాలంటే కనుక మీరు ఉన్న మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఇచ్చుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్ ఇది వెదర్ సర్వీస్ వాజ్ డిస్కనెక్టెడ్ అని ఏదైతే ఉందో ఆప్షన్ ఇక్కడ చూడండి, ఎస్ are no అని ఉంది. ఇక్కడ నో అనేది క్లిక్ చేసుకోవాలి. ఎస్ అనేది క్లిక్ చేస్తారు ఏంటంటే ఎప్పుడు అనేది ఏంటంటే మీ బిల్ పేమెంట్ ఏదన్నా పెనాల్టీ ఛార్జ్ కట్టాలి అంటే కనుక కంపల్సరీ ఎస్ అనేది క్లిక్ చేయాలి. పెనాల్టీ ఛార్జ్ కట్టక్కలేదు, నాకు నార్మల్ బిల్ అనేది పే చేయాలనుకుంటే కనుక నో అనేది కంపల్సరీ మనం ప్రెస్ చేయాలి. ఇది ప్రెజెంట్ నో అని ప్రెస్ చేసి మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో అది ఇచ్చుకుని ఎంటర్ చేసి పే బిల్ అని కొట్టగానే మీకు ఆటోమేటిక్గా ఇంటర్ఫేస్ అనేది ఆటోమేటిక్గా మీ ఫోన్కి కనెక్ట్ అయిన అకౌంట్కి అయితే చూడండి, అకౌంట్కి కనెక్ట్ అయిన అకౌంట్కి అయితే ఆటోమేటిక్ కనెక్ట్ అయిపోతుంది. మీరు ఇది ఎలా క్లిక్ చేసి కొట్టగానే ఆటోమేటిక్గా మీ పిన్ నెంబర్ అయితే జనరేట్ అవుతుంది. మీరు ఇది ఎంటర్ చేసి బిల్ పేమెంట్ చేయగానే మీకు ఆటోమేటిక్గా బిల్ పేమెంట్ అయితే అయిపోతుంది. ఈ లాగిన్ అనేది మీ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకోవాలని నేను మొబైల్ నెంబర్ అనేది ఇస్తున్నాను. సెండ్ ఓటీపీ కొట్టగానే మీకు ఓటీపీ అనేది 4 డిజిట్స్ ఓటీపీ అయితే వస్తుంది. ఇదిగోండి వచ్చింది ఆల్రెడీ 4014. వెరిఫై చేశాను. వెరిఫై చేయగానే ఆటోమేటిక్గా మీకు అనేది ఇంటర్ఫేస్ అయితే ఎలా ఓపెన్ అవుతుందండి. ప్రజెంట్ ఇక్కడ చూడండి, యాడ్ సర్వీస్ అంటే మీ సర్వీస్ నెంబర్ని ఏదైతే యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో 16 డిజిట్స్ అనేది ఎంటర్ చేసి, ఆల్రెడీ ఇక్కడ నేను ఒక నెంబర్ ఎంటర్ చేశాను కాబట్టి ఆ నెంబర్ అనేది ఆటోమేటిక్గా యాడ్ అయిపోయింది. ఇంకా అది మీకు ప్రతి ఎవరి మంత్ చూపెడుతూనే ఉంటుంది. మిగతా వాటికి సంబంధించిన బిల్ పేమెంట్ చేయాలన్నా కూడా ఇందులో వచ్చేస్తుంది ఆటోమేటిక్గానే. ఇందులో కూడా సేమ్ ఎలా వద్దు యాడ్ సర్వీస్కి ఇంకోటి సంథింగ్ మీరు ఇక్కడ ఇంటర్ఫేస్ నెంబర్ ఇంటర్ఫేస్ 16 డిజిట్స్ ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మీ నిక్ నేమ్ సంథింగ్ ఏదో చిన్న పేరు అది ఇచ్చుకుని సబ్మిట్ కొట్టగానే మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా వచ్చేస్తుంది డైరెక్ట్గా. చూడండి, ఇలా ఇంటర్ఫేస్ అయితే ఎలా వస్తుందండి. ఎలా వచ్చినప్పుడు మీరు ఇక్కడ జస్ట్ మీకు ఇందాక చెప్పినట్టే సేమ్ ఇక్కడ నో అని పెట్టేసి డైరెక్ట్ పే బిల్ అని కొట్టగానే ఆటోమేటిక్గా మీ పేమెంట్ బిల్ అనేది మీ అకౌంట్కి ఏదైతే యాడ్ అయి ఉంటుందో ఫోన్పే, గూగుల్ పే దానికి ఆటోమేటిక్గా అకౌంట్కి కనెక్ట్ అయిపోయి ఉంటుంది. ఇది పే అనేది కొట్టగానే ఆటోమేటిక్గా మీకు పిన్ నెంబర్ అయితే అడుగుతుంది. ఆ పిన్ నెంబర్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్ పేమెంట్ అయితే అయిపోతుందండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ అయితే తెలంగాణ ఏపీ అనేది బిల్స్ ఏదైతే కంప్లీట్ అయిందో ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ బిల్స్ ఎలా పే చేయాలి ఏంటనేది మీకు అయితే చెప్పడం జరుగుతుందండి. మీ ఫోన్లో అయితే చాలా ఈజీగా అయితే పే చేసుకోవచ్చు. మీ ఫోన్లో ప్లే స్టోర్ అనేది ఆప్షన్ అయితే ఉందో మళ్ళీ సేమ్ అదే క్లిక్ చేయండి. అందులో మీరు తెలంగాణ కరెంట్ బిల్స్ కాబట్టి TGSPDCL అనేది ఎంటర్ చేయండి. మీరు ఎలా ఎంటర్ చేయగానే మీకు ఇక్కడ చూసారు కదా TGSPDCL అనేది చూడండి, ఇక్కడ ఇంటర్ఫేస్ అయితే వచ్చింది తెలంగాణ స్టేట్కి సంబంధించింది. తెలంగాణ ఇది ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేసి ఉన్నాను కాబట్టి మీకు ఇది ఓపెన్ అయితే చూపెడుతుంది. సేమ్ యాజ్ it is మీరు ఇదైతే ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసిన ఓపెన్ అని క్లిక్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ అయితే ఎలా ఓపెన్ అవుతుంది. సౌత్ అండ్ పవర్ అనేది ప్రెజెంట్ ఆల్రెడీ నేను లాగిన్ అయ్యే ఇదే అయ్యాను కాబట్టి ఆటోమేటిక్గా ఇదంతా చూపెడుతుందండి. Present pay bill already pay bill అని కొట్టినప్పుడు ఇంటర్ఫేస్ అయితే వచ్చింది. ఇది సేమ్ ఇదైతే చూడండి, ఇది నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఇది ఎలా వస్తుంది ఓపెన్ అని. మీరు ఓపెన్ అని క్లిక్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ ఎలా ఓపెన్ అవుతుంది, సౌత్ అండ్ పవర్ డిస్ట్రిబ్యూటర్ అని.
ఇక్కడ ప్రజెంట్ అయితే మీరు గెస్ట్ యూజర్ అంటే రిజిస్టర్ యూజర్ అనేది ఉంది. రిజిస్టర్ యూజర్ ఏంటంటే మీరు ఒకసారి వన్స్ అనేది ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మీకు బిల్ అనేది మీకు యాడ్ అయిపోయి ఉంటుంది లిస్ట్లో. దాని తర్వాత మీకు ఎవ్రీ మంత్ అనేది ఇందులో బిల్ అనేది చూసుకోవచ్చు. లేదు గెస్ట్ యూజర్ అని అన్నప్పుడైతే కనుక కంపల్సరీ మీ జస్ట్ ఒక నేమ్ ఇచ్చి మీ మొబైల్ నెంబర్ ఇచ్చి ఓటీపీ ద్వారా అనేది రిజిస్టర్ అవ్వాలి. లేదు రిజిస్టర్ అవ్వాలనుకుంటే కనుక మీ ఇంటర్ఫేస్ అనేది రిజిస్టర్ అవ్వచ్చు. ఇక్కడ చూడండి యూఎస్సి నెంబర్, యూఎస్సి నెంబర్ అంటే యూఎస్సి నెంబర్ ఏదైతే అడిగిందో ప్రజెంట్ చూడండి మీ కరెంట్ బిల్స్లో SC number and USC number ఏదైతే ఉంటుందో అది మీద ఎంటర్ చేయాలి. ప్రజెంట్ యూఎస్సి నెంబర్ మాత్రం ఎంటర్ చేయాలండి, ఎస్సీ నెంబర్ కాదు. యూఎస్సి నెంబర్ ఏదైతే ఉందో నేను మామూలుగా జస్ట్ ఎంటర్ చేస్తున్నాను ఎవరో ఒకరిది. తర్వాత నేమ్ అనేది ఇచ్చుకోండి, సంథింగ్ ఎవరో ఒకరి నేమ్, అదే ఆ కరెంట్ బిల్లు మీరు ఎవరైతే పే చేస్తున్నారో వాళ్ళ నేమ్ అయితే ఇచ్చుకోండి. తర్వాత మీ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి గెట్ ఓటీపీ కొట్టగానే మీకు ఓటీపీ అనేది వస్తుంది. సో ఆల్రెడీ ఓటీపీ వచ్చింది, 720 ఓటీపీ అనేది వచ్చింది. చూడండి ఇక్కడ ప్రజెంట్ పే బిల్ అనేది క్లిక్ చేయండి. ఎందుకంటే మనం యూఎస్సీ నెంబర్ ఇచ్చాం కాబట్టి ఆటోమేటిక్గా లింక్ అప్ అయ్యి ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఆటోమేటిక్గా పేరుతో పాటు అన్నీ వస్తున్నాయి. ఇక్కడ నేను no arrears to pay eligible for advance payment, ఎందుకంటే నేను ఆల్రెడీ బిల్ పేమెంట్ చేస్తాను కాబట్టి ఇక్కడ ఎటువంటి పేమెంట్ అయితే రాలేదు, జీరో అనేది వచ్చింది. బిల్ పేమెంట్ ఉంటే కనుక ఆటోమేటిక్గా ఇక్కడ ప్రొసీడ్ పే అనేది అడుగుతుంది. ఇక్కడ ఏదో వస్తుంది, దానికి కంప్లీట్గా మెయిల్ ఐడి అనేది అడుగుతుంది. ఆ మెయిల్ ఐడి కూడా ఇచ్చుకుని ఇక్కడ ప్రొసీడ్ పే కొట్టగానే ఆటోమేటిక్గా బిల్ పేమెంట్ అయితే అయిపోతుందండి.